నమస్కారం, TV 7 NEWS కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కేంద్ర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో కాకినాడ కలెక్టరేట్ వద్ద ధర్నా. కార్మికుల మెడకు ఉరితాడైన నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని, ఏ కార్మికునికైనా కనీస వేతనం ఇరవై ఆరు వేలు చెల్లించాలని డిమాండ్. జగ్గంపేటలో ఘనంగా ప్రముఖ సినీ నటులు యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ పుట్టినరోజు వేడుకలు. కేక్ కటింగ్, తీన్మార్ డాన్సులు, బైక్ ర్యాలీలతో సందడి చేసిన అభిమానులు. పిఠాపురం నియోజకవర్గంలో ఐదు వేల మంది కార్యకర్తలతో ఘనంగా తెలుగుదేశం పార్టీ మినీ మహానాడు. ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలతో నివాళులర్పించిన పార్టీ జిల్లా అధ్యక్షులు జ్యోతుల నవీన్, మాజీ ఎమ్మెల్యే వర్మ. ఇక డీటెయిల్స్ చూస్తే, కార్మికుల మెడకు ఉరితాడైన నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని, ఏ రంగంలో పనిచేసే కార్మికునికైనా కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు చెల్లించాలని కోరుతూ కేంద్ర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో కాకినాడ కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ధర్నాని ఉద్దేశిస్తూ సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి చెక్కల్ రాజ్ కుమార్, ఐఎఫ్టియు రాష్ట్ర ఉపాధ్యక్షులు J Venkateswarlu, I N T U C A P and Telangana organising secretary Taluru Raju మాట్లాడుతూ, మోడీ ప్రభుత్వం తెచ్చిన నాలుగు లేబర్ కోడ్లు పరిశ్రమల యాజమాన్యాలకు, కార్పొరేట్లకు, మోడీ ప్రియమిత్రులకు లాభదాయకమని, దేశంలో కష్టించి పనిచేసే తొంభై శాతం మంది ప్రజలైన కార్మిక వర్గానికి, ఉద్యోగులకు, అసంఘటిత రంగ కార్మికులకు ఉరితాడు వంటివని విమర్శించారు. ఇవి అమల్లోకి వస్తే ఇప్పటి వరకు కార్మికుల హక్కులైన permanent bonus, P F, E S I, gratuity, ప్రమాద నష్టపరిహార చెల్లింపు, సమాన పనికి సమాన వేతనం, రిటైర్మెంట్ బెనిఫిట్స్ రద్దు చేయబడతాయని తెలిపారు. బ్రిటిష్ పాలన రోజుల్లో బానిస బ్రతుకులు తిరిగి రాబోతున్నాయని కార్మిక వర్గాన్ని హెచ్చరించారు. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సమాన పనికి సమాన వేతనం అమలు చేసి రెగ్యులరైజేషన్ చేయాలని, anganwadi, ASHA, mid day meal యానిమేటర్లు వంటి స్కీమ్ వర్కర్లందరినీ నాలుగవ తరగతి ఉద్యోగులుగా గుర్తించాలని, రైతుల పంటల గిట్టుబాటు ధర చట్టం చేయాలని, ఉపాధి హామీ పథకాన్ని రెండు వందల రోజులకు పెంచి రోజు వేతనం ఆరు వందలు చెల్లించాలని, కావున కేంద్రంలో ఉన్న పదకొండు కార్మిక సంఘాలు ఉమ్మడిగా జూలై తొమ్మిదవ తేదీన దేశవ్యాప్తంగా సమ్మె చేసి ఈ నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయించుకోవాలని ఉద్యోగులకు, కార్మికులకు పిలుపునిచ్చారు. మోడీ ప్రభుత్వం రాజ్యాంగబద్ధంగా కార్మికులకు లభించిన హక్కులను సైతం రద్దు చేస్తున్నారని గుర్తు చేశారు.
ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా కోశాధికారి మలకారమణ, నగర కో కన్వీనర్ పలివెల వీరబాబు, జిల్లా వర్కింగ్ కమిటీ సభ్యులు Medisetti Venkataramana, T Raja, A P medical representative union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చివకుల వెంకట్రావు, ఆశా వర్కర్స్ యూనియన్ నగర కార్యదర్శి Bharathi, auto workers union Prakash Rao, pensioners రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె సత్యరాజు, వివోఏ జిల్లా ఉపాధ్యక్షులు రాణి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు దేశవ్యాప్తంగా కేంద్రం తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్లని రద్దు చేయాలని గతంలో ఇచ్చినటువంటి సార్వత్రిక సమ్మెకి పోరాట ఫలితంగా ఈరోజు జూన్ తొమ్మిదో తేదీ జూలై తొమ్మిదో తేదీకి వాయిదా వేయడం జరిగింది. దానికి సూచికగా నిర్వహణకి ఈరోజు సమ్మె చేయడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం రెండు వందల సంవత్సరాలు పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలని గత పదకొండు సంవత్సరాల నుంచి పరిపాలనలో ఉన్న మోడీ కాలరాసినటువంటి పరిస్థితి ఈరోజు కనపడుతుంది. మూడు వందల అరవై ఐదు రోజులు పోరాటం చేసి రైతుల చట్టాలు రద్దు చేస్తానని నమ్మబలికిన వాడు దొడ్డిదారిని అమలు చేస్తున్నాడు. ఇన్ని రకాలైనటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను వ్యతిరేకిస్తూ ఈరోజు రోడ్ల మీద పెద్ద ఎత్తున కార్మికులు, కర్షకులు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఉన్నారు. అలాగే దేశవ్యాప్తంగా ఈపీఎఫ్ పెన్షనర్లు డెబ్బై ఎనిమిది లక్షల మంది ఉన్నారు. ఇందులో ముప్పై ఐదు లక్షల మందికి కేవలం వెయ్యి రూపాయలు మినిమం పెన్షన్ వస్తుంది. పదకొండు సంవత్సరాల నుంచి కనీస పెన్షన్ తొమ్మిది వేలు ఇవ్వాలనే డిమాండ్తో పోరాటం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం దగ్గర ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు నిధి ఉన్నది. దాని మీద యాభై నాలుగు వేల కోట్ల రూపాయలు వడ్డీ వస్తుంది. అలాగైనా కానీ యావరేజ్న ఐదు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వచ్చు. కానీ ప్రభుత్వం మోడీ నాయకత్వంలో బీజేపీ ప్రభుత్వం ఏమాత్రం కూడా మాట్లాడినటువంటి పరిస్థితి. ఈ సమ్మెకి ఆల్ పెన్షన్ అసోసియేషన్ కూడా సంపూర్ణ మద్దతు తెలియజేస్తుందని తెలియజేస్తుంది.
కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కూడా.
దేశవ్యాప్తంగా కార్మిక వర్గం మోడీ తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని కోరుతూ అన్ని మండల జిల్లా కేంద్రాల్లో ఆందోళన చేస్తా ఉన్నారు. ఈ పిలుపు పదకొండు కేంద్ర కార్మిక సంఘాలు ఇచ్చినాయి. వీటి మీద జూలై తొమ్మిదో తారీఖున దేశవ్యాప్త సమ్మె చేయడం ద్వారా ఈ విధానాలను తిప్పికొట్టడం కోసం కార్మిక వర్గం, రైతాంగం, ప్రజలు సిద్ధపడాలని పిలిపిస్తా ఉన్నాం. ఈ నాలుగు లేబర్ కోడ్లు కనుక అమలైతే బ్రిటిష్ వాడికి అంటే ముందు ఎలాంటి బానిస బతుకుల్లో కార్మికులు పనిచేశారో, ప్రజలు బతికారో అలాంటి పరిస్థితులు మళ్ళీ తిరగ తిరిగి వస్తాయి. ఈ ఫ్యాక్టరీల్లో రక్షణ చట్టాలు ఉండవు, ఫ్యాక్టరీల్లో కనీస వేతనాల చట్టాలు ఉండవు, ఫ్యాక్టరీల్లో బోనస్ ఇలాంటి చట్టాలు ఉండవు. ఏ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగిని రెగ్యులేట్ చేసేటువంటి పద్ధతి ఇందులో లేదు. చాలా సంవత్సరాల నుంచి స్కీమ్ వర్కర్లు కోరుతా ఉన్నారు మమ్మల్ని నాలుగో తరగతి ఉద్యోగులుగా కోరమని. ఇప్పుడు కనుక ఈ చట్టాలు అమల్లోకి వస్తే ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ ద్వారా ఎవరికి రెగ్యులర్ ఉద్యోగాలు రావు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. కాబట్టి ఎవరికి గ్యారంటీ లేని పరిస్థితులు కల్పించడం కోసమే ఈ నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చారు. మోడీ ప్రభుత్వం వీటిని వెనక్కి తీసుకోవాలి, రద్దు చేయాలి. పటిష్టంగా రద్దు చేసిన ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలని పటిష్టంగా అమలు చేసేంత వరకు కూడా ఈ పోరాటం కొనసాగుద్ది. ఈ పోరాటానికి ప్రజాస్వామికవాదులు, మేధావులు, కార్మికులు, ప్రజలు మద్దతు తెలియజేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాం.
కేంద్రంలోని మోడీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక, రైతు వ్యతిరేక, ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ పెద్ద పెట్టుబడిదారులకి, కార్పొరేట్ శక్తులకి ఊడిగం చేస్తూ ఈ దేశ పరిపాలన సాగిస్తూ ఉన్నాం. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. నిరుద్యోగం పెరుగుతుంది, పేదరికం పెరుగుతుంది, అసమానతలు పెరుగుతూ ఉన్నాయి. కార్మిక వర్గాన్ని దోసుకుంటా ఉన్నారు, వాళ్ళ శ్రమను కొల్లగొడతా ఉన్నారు. కనీస వేతనాలు లేవు. కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ కార్మికులను రెగ్యులరైజ్ చేయకుండా వాళ్ళని వెట్టి చాకరీ చేయించుకుంటూ శ్రమ దోపిడీకి పాల్పడతా ఉన్నారు. అంతేకాకుండా anganwadi, ASHA, mid day meal వంటి స్కీమ్ వర్కర్లందరినీ కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించట్లేదు. ఈ రకంగా కంచె సేను వేసిన చందంగా ప్రభుత్వాలే కార్మిక చట్టాలను ఉల్లంఘిస్తూ, కార్మిక హక్కులను కాలరాస్తూ, యజమానులకు తొత్తులుగా మారుతూ ఈ దేశ చట్టాలన్నీ కూడా మార్చేస్తా ఉన్నారు. అందులో భాగంగా ఇరవై తొమ్మిది లేబర్ కోడ్ కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లు తీసుకొస్తా ఉన్నారు. ఈ లేబర్ కోడ్లు అమల్లోకి వస్తే కార్మికులు కనీస వేతనం అడిగి హక్కును కోల్పోతారు, సంఘం పెట్టుకుని హక్కును కోల్పోతారు, సమ్మె చేసే హక్కును కోల్పోతారు. పట్టు బానిసలుగా మార్చడం కోసం తీసుకొస్తా ఉన్నారు. బ్రిటిష్ వాడి కంటే దుర్మార్గంగా బ్రిటిష్ కాలంలో పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాలని ఈ రోజు ఈ స్వతంత్ర భారతదేశంలో భారత పాలకులు రద్దు చేయడం అంటే ఎందుకంటే దుర్మార్గం ఏమీ లేదు. మీరు బ్రిటిష్ వాడి కంటే దుర్మార్గం, మీకు వ్యతిరేకంగా మరో స్వతంత్ర పోరాటం రావాల్సి ఉంది. ఎందుకంటే ఏదైతే మూడు నల్ల చట్టాలకు వ్యతిరేకంగా రైతాంగం పోరాడారో అట్లాంటి స్ఫూర్తితోటి భారత కార్మిక వర్గం కూడా పోరాడి మెడలో వంచి తమ హక్కులను నిలబెట్టుకుంటారు, చట్టాలు కాపాడుకుంటారు, నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేసుకుంటారు. మీరు వాటిని రద్దు చేసే వరకు కూడా ఈ పోరాటం కొనసాగుతుందని హెచ్చరిస్తా ఉన్నాం.